మందులు వస్తుంది సారు, నీళ్ళు వస్తాయి మీకు, దయచేసి మాకు నీళ్ళు ఇవ్వండి.
ఆ.
కరెంటు బిల్లు మాపు అవుతలేదు. ఆ కరెంటు బిల్లు మాకు మాఫీ కాలేదు, మాకు సిలిండర్ మాఫీ కాలేదు.
కరెంట్ బిల్లు మాఫీ కాలేదా? ఆ. ఆ.
ఇది మొత్తము ఆ చేతి గుర్తు చేతి గుర్తు అని మేము గొప్ప చేసినాం, కానీ మాకు ఇది అవుతలేదు.
ఆ. ఇప్పుడు అంటే నీ నీళ్ళు రో నీళ్ళు రాక ఎన్ని రోజులు అవుతుంది?
మాకు గవర్నమెంట్ నీళ్ళు రాక ఇప్పుడు దాదామంటే రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఆ.
ఎట్లా ఉండాలా మేము? ఊళ్ళో ఉంటేనేమో ఊళ్ళోకి చట్టం తెచ్చుకోవచ్చు, గుట్టకు ఆడ రాళ్ళు దొవ్వుకొని ఉన్నా కానీ నీళ్ళు లేవు.
ఆ. అమ్మ. ఆ.
ఇదైతే ఖాయం. కొంత దయచేసి మాకు కరెంటు కరెంటు బిల్లు కడతలేము సార్ మేము.
ఆ.
ఇప్పుడు మూడు నెలల బిల్లు కట్టలేము నేను.
ఆ.
రెండు వేల పైన వచ్చింది మాకు. మాకు ఆడికి ఏమరవుతాడికి ఆడికి సుగా మూడు నాలుగు సార్లు పోయినా అన్నీ అక్కడ తిరుగుతున్నా.
ఆ.
అందరికి మాపైంది, నాకెందుకు మాపి కాలేదు?
నువ్వు రాపియలేవా అప్పుడు?
రాపిచ్చిన టోపర్లు ఉన్నాయి, అవి పోతే అత్తది పో అత్తది పో అత్తది పో అని చెప్తుండ్రు, అయిపోయాయి.
ఉమ్. ఉమ్.
ఇది మళ్ళీ నాకు సిలిండర్స్గా మాపలేదు, మహిళ గ్రూప్లో వచ్చింది నాకు సిలిండర్.
ఆ.
ఉంటాం.
సరే.
దయచేసి మాకు నీళ్ళు కావాలి కంపల్సరీ. అంటున్నారు. ఓట్లు వేసినప్పుడల్లా ఓట్లే ఓట్లే కన్నా ముందు కుండీలు కట్టిస్తాము, మీకు నీళ్ళ సల్వ చేస్తామని అంటున్నారు. ఇక ఓట్లకి వెళ్ళంగానే వాళ్ళు ఏం కట్టిస్తలేరు, చేస్తారు, మాకు నీళ్ళ సల్వతే లేదు సారు.
ఉమ్.
దయచేసి మాకు నీళ్ళు కావాలా, మీరు నా ఏం తెంపాలి అంతే.
మనకు నీళ్ళు లేవు
నీళ్ళు లేని పై పిల్లలందరూ ఎట్లా ఏం ఏం చేసుకున్నాలా? అస్సలే లేదు కుండి, ఒక కుండి కూడా లేదు ఇటు ఈ గల్లీకి.
ఒక రెండు బిందెలు దొరికితే చాలు.
మేము యాడికి పోయి
ఈ ట్యాంకర్కి వెళ్తే
ఆడికి
ఏడన్నా
రెండు మూడు బిందెలు దొరికితే చాలు.
ఆడికి ఇప్పుడు టాకీస్ కాడికి సల్వత లేదు, తెచ్చుకుందామన్నా లేదు.
తీసుకొచ్చుకుందామన్నా కూడా బోర్ సల్వత లేదు. ఏడన్నా బోర్ కొన్న తెచ్చుకుందామన్నా కూడా మాకు దగ్గర లేదు. ఇక్కడ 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 లేదు.
లక్ష్మి మాలగుట్ట మోడల్ స్కూల్ అనుకుంటాం.
ఉమ్. చెప్పమ్మా, ఏమైంది మీ ప్రాబ్లం ఏంది?
ఈ నీళ్ళతోనే ప్రాబ్లం సారు. పిల్లలు తెల్లారు లేస్తే స్కూల్ పోతారు, ప్రతి ఒక్కటి నీళ్ళతోనే.
ఉమ్.
మేము ఈడికేళ్ళు ఆడికేళ్ళు ఈ రెండు మూడు నెలలు అచ్చుట్ల మోసి మోసి మన ఎత్తులు ఖరాబ్ అవుతున్నాయి. లక్ష రూపాయల బాకీ ఉంటే కూడా ఇంత అల్లారు ఉండదు. ఈ నీళ్ళతోని ఇంత బాధ ఉన్నది.
ఉమ్.
మాకెప్పుడు ఇట్లా కాలేదు.
ఉమ్. ఎన్ని రోజులు అయిందమ్మా ఇప్పుడు మీకు నీళ్ళు లేక?
నె- నెల రెండు నెలల దగ్గరకు వస్తుంది.
ఇప్పుడు నా రెండు
ఉమ్.
ఇప్పుడు మొత్తం మొత్తమే బంద్ అయ్యి పదిహేను ఇరవై రోజులు.
అంటే మొత్తం మొత్తం మరి మీకు నీళ్ళు లేకుంటే మీరు ఎట్లా ఇది అవుతారు మరి?
ఇక ట్యాంకర్ మీద తెచ్చి వాళ్ళు కొన్ని పో వాళ్ళు పట్టుకుంటారు, మాకు కొన్ని వస్తున్నారు. మంచి కింద మంచి కింద జాగ పెట్టుకుంటున్నాం సారు.
ఉమ్.
మళ్ళా అవి యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే అవి పోస్తున్నారు అంతే.
ఆ,
మీ మీరు ఇచ్చిర్రా అమ్మ పైసలు మరి?
అవును.
ఇచ్చినాం ఇచ్చినాం.
ఇచ్చిర్రా? ఆ.
ఆ, మా
మాకు ఇంతకే మీ- మీదికున్న ఇండ్లు ఆ- ఆ నల్లలు వచ్చినప్పుడు కూడా మాకు మీదికి చక్కగా రావు. ఇప్పుడు ఆయింత లేవు ఇక.
ఆ చిన్న మోటార్లు పెట్టుకుంటున్నారు
ఉమ్.
ఆ.
ఉన్నట్టు ఆయనతో చిన్న మోటార్లు పెట్టుకొని మాకు నీళ్ళు రాకుండా వేసేస్తున్నారు సారు.
ఉమ్.
ఆ ఏడనన్నా కొన్ని వస్తే మోటార్లు పెట్టుకుంటే అటే పోతున్నాయి.
ఆ, ఇక పాప వీళ్ళు ఆ, అటే పోతున్నాయి.
అలా పంచాయతీ ఆఫీస్ వాళ్ళకి కూడా చెప్పినాం.
చెప్పినాం.
ఉమ్.
ఆ, ఇండ్ల మీద ట్యాంకులు కట్టుకొని ఆ మోటార్లు పెట్టుకుంటా మీదికి సల్వై చేసుకుంటారు.
ఆ, అడ్డ డబ్బాలు వేసుకున్నారు సారు, డబ్బాలు వేసుకున్నారు.
కానీ మాది లేని పరిస్థితి సార్ నీళ్ళ గురించి అయితే.
ఆ.
లక్ష్మవ్వ, ఒకటే లక్ష్మవ్వ, ఆ నీళ్ళు లేవు, నీళ్ళు లేక బాధపడుతున్నాం.
ఆ, చెప్పు, ఏమైందమ్మా? ఏమైంది మీ ప్రాబ్లం ఏంది?
మరి మేము ఎట్లా బతకాలా, ఎట్లా పని చేసుకోవాలా, పిల్లలు ఎట్లా చదువుకు తోలేయాలా?
ఎన్ని రో ఏమైంది? నీళ్ళు వస్తున్నాయి కదా, ఎన్ని రోజులు రాక? ఎన్ని రోజులే?
ఇప్పుడు ఆరేడు రోజులకి ఎక్కాయ,
ఏ గుడిదలు
ఉమ్.
రెండు నెలలు అవుతున్నది తక్కెక్క.
రెండు నెలలు
ఆ. ఇప్పుడు
ఏడదాకా మేము దా తలసీగాల నీళ్ళు ఉంటేనే పని.
ఆ, మీ
అయ్యా నీళ్ళు లేనిది ఏడు ఏడుకెళ్ళి బతకాల?
మరి మ- ఎట్లా నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు మరి రోజు మరి?
ఇక బండి మీద తెచ్చుకుంటే అక్కడోళ్ళు అక్కడనే, ఇక్కడోళ్ళు ఇక్కడనే తెచ్చిపోస్తున్నారు, పైసలు ఇచ్చే కొద్ది.
ఉమ్. ఉమ్.
ఇక నా మనమడు ఉండే, ఒకనాడు ఆ ట్యాంకర్ ఆడుకొని రెండు మట్టలు తెచ్చిండు నా మా నా పెద్ద కొడుకు కొడుకు.
ఉమ్.
ఇక నేను ఏడ మేము ఏడికి తాగాల, ఎట్లా చేయాలా, పిల్లలు ఎట్లా?
కొం కొమ్రెలత నా పేరు. మాకు నీళ్ళకు బాగా బాధ అవుతుంది. మేము మోడల్ స్కూల్ దగ్గరకు ఉన్నాం ఉన్నాం మాలగుట్ట.
ఉమ్. ఉమ్.
మాకు నీళ్ళు కూడా బాగా అవస్థ అయినట్టు అవుతుంది. మేము నీళ్ళు లేనిది ఎట్లా పిల్లలు స్కూల్ పోతారు? మేము కూడా పనికి వెళ్ళి మేము ఇప్పుడు పదిహేను రోజులకి ఎక్కువనే అవుతుంది.
ఎన్ని రోజులు అయ్యారమ్మా మీకు నీళ్ళు లేక? ఉమ్.
నెల రెండు నెలలు అవుతుంది. కానీ అవస్థ ఇట్లా అంటే అచ్చుకుంటా పోతున్నాయి, బంద్ అయినాయి. ఇప్పుడు మొత్తం అయితే వారం రోజులు అవుతుంది, మొత్తమే బంద్ అయ్యి అట్లా బంద్ అయినాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీళ్ళు కూడా ట్యాంకర్లు తెచ్చేటోళ్ళు కూడా మంచికి యాభై ఇస్తేనే పోతున్నారు.
అంటే ఒక్కొక్కరికి యాభై రూపాయలా?
ఒక ఒక ఇంటికి యాభై రూపాయలు.
ఒక్కింటికి
ఆ.
అవి కూడా నాలుగైదు బిందెలు పోసి కూడా వాళ్ళు పక్కకు జరుగుతున్నారు.
ఆ.
అవి సరిపోతాయి అక్కడ నాలుగైదు బిందెలు?
మీరు ఇచ్చిర్రా అమ్మా పైసలు మరి? ఇచ్చిర్రా మీరు ఏమన్నా ఇచ్చిండ్రా?
ఇచ్చినాం, మేము ఇచ్చినాం కాబట్టే చెప్తున్నాం.
యాభై ఇచ్చినాం, వంద ఇచ్చినాం,
ఇక
ఆ.
మరి ఎట్లా ఎక్కువ
ఎట్లా అవసరం ఉంటే అట్లా.
ఆ.
ఇచ్చిన వాళ్ళకి ఎక్కువ పడుతుండ్రు, తక్కువ ఇచ్చిన వాళ్ళకి తక్కువ పడుతుండ్రు.
ఆహా.
వాళ్ళు కూడా తీసుకొచ్చి కూడా మొక్కలు తీసుకుంటూ వస్తుండ్రు.
ఉమ్.
మేము ఇక్కడ ఎక్కడ బోర్లు లేవు మాకు.
మరి ఇప్పుడు మీరు ఎట్లా చేస్తారమ్మా? నీళ్ళతోనే పని కదా.
నీళ్ళతోటే పని. ఏడా వస్తే ఆడికి పోతున్నాం బిందెలు పట్టుకొని, బకెట్లు పట్టుకొని.
ఉమ్.
ఇక మేము ఎక్కడ అంటే అక్కడికి పోతున్నాం, ఆడికి తీసుకొచ్చుకుంటా పిల్లల్ని. మేము కూడా పనికి వెళ్ళేటోళ్ళమే, అవస్థ అవుతుంది మాకు కూడా.
అయ్యో గాడ ఓడిపోతాడు.
మేము ఇట్లా చేయాలనుకుంటే మాకు ఏదన్నా దయచేసి మాకు నీళ్ళ సర్వతి వేయండి. మాకు ఇక్కడ వచ్చేటివి కూడా వస్తలేవు, ఏ నల్లలు వస్తలేవు మాకు.